పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన క్రీస్తు నామములో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని ఆత్మీయ సత్యాలు మరి జీవిత సత్యాలని తెలుసుకుని మరి ఆత్మీయంగా మనం ఒక మంచి క్రైస్తవుడిగా ఎలా బ్రతకగలమో మెళకువలు తెలుసుకుందాం. జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అని బైబిల్ చెప్తుంది. దాని దుఃఖాన్ని దిగమింగుకొని యేసు వైపు చూడాలి. ఇంకా భయంకరమైనది నిరాశ. ఏలియా భక్తులు ఎదుర్కొన్నాడు. దేవుడే బలపరిచి పని ఇచ్చి విజేతగా మార్చాడు. ఇంకా నీచమైనది అసూయ. దాన్ని లక్ష్య పెట్టకూడదు. హామాను అసూయ వల్ల మరి తన దుర్గతి ఎదుర్కొన్నాడు. అందుకే ఈ మూడింటిపై జయం పొందేలాగా ప్రార్థించాలి. ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది, కష్టంతో చేసే పని శక్తిని తగ్గిస్తుంది. అందుకే చేతికి వచ్చిన పని శక్తి వంచన లేకుండా చేయగలిగితే రాజులు లేదా అధికారుల మధ్య ఘనత దేవుడే ఇస్తారు. మనల్ని హాని చేసిన వారిపై ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం మానుకోవాలి. పగ తీర్చుట నా పని అని దేవుడే చెప్పారు. శత్రువులను క్షమించి ప్రేమించి ప్రార్థించాలని క్రీస్తు శిలువపై చేసి చూపారు. అనుకరించాలి. ప్రజల ముందు గొప్పగా అధికత స్థాయిలో ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మనసాక్షి ముందు గర్వంగా తలెత్తుకునే బ్రతికిన జీవితమే ఉత్తమమైంది. దీపం మౌనంగా ఉంటూ చుట్టూ కాంతిని ప్రసరింపజేస్తుంది. తను తాను పరిచయం చేసుకోగలదు. గొప్ప వ్యక్తిత్వం గలవారు కూడా నిశ్శబ్దంగా ఉంటారు. వారు సాధించిన విజయాలతో ప్రకాశిస్తారు. మనకు అందని వాటికై ఆశపడరాదు. నచ్చని దానికోసం కష్టపడరాదు. మన కొరకు కష్టపడేవారు ప్రేమించే వారిని మర్చిపోరాదు. మనం కొన్నిసార్లు మోసపోయినా పర్లేదు, కానీ మనం నమ్మించి మోసం చేయరాదు. ఈ లోకంలో ఏ బంధమును గూర్చి బాధపడరాదు. ఏడిపించే వారికి కన్నీటి విలువ తెలియదు. కన్నీటి విలువ తెలిసిన వారు ఏనాటికి ఏడిపించరు. మనం సంతోషంగా జీవిస్తూ ఇతరులను మనం సంతోషపెట్టాలి. సరే, శక్తి గల ఒక మంచి క్రైస్తవుడిగా జీవించడం ఎట్లా? మరి ఈ మెళకువలన్నీ మనం తెలిసినవే అయినా ధ్యానించుకుందాం. అందరికీ కోరికలు ఉంటాయి. బలంగా లేక శక్తివంతులుగా ఉండదలుస్తున్నామా? కరెంటు కూడా ఒక శక్తి, అది కనిపించదు. బలమైతే కనిపిస్తుంది. మరి స్ట్రాంగ్ మాట వేరు, పవర్ వేరు. పవర్ అంటే స్ట్రెంగ్త్ ఇంటూ స్పీడ్ అట. శక్తి అంటే బలము ఇంటూ వేగం. శక్తి బలము, మరి మరి ఆ శక్తిలో నుంచి వేగం తీసేస్తే బలము, బలం తీసేస్తే వేగం వస్తుంది కదా. శక్తి బై వేగం is equal to బలం. అయితే మనము శక్తితో ఉండటానికే ఆశిద్దాం. కండల వీరుడు వేరు, శక్తి గల వారు వేరు. కండల వీరుడు ఆర్నాల్డ్ వేరు, బ్రూస్లీ వేరు. బ్రూస్లీ ఒక్క దెబ్బ కొడితే అంత కండలున్నవాడు కూడా పడిపోతాడట. అది శక్తి, ఇది బలం. శక్తి గొప్పది. ఆత్మీయంగా కూడా అలాగే మనం బలవంతులుగా శక్తివంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
మరి ఒకవేళ ఒక పెద్ద ఎస్పీ ఉన్నాడు అనుకోండి, మరి సూపరింటెండెంట్ పోలీస్ ఉన్నాడు, లేక చిన్న ఎస్ఐ ఉన్నాడు, ఆ ఎంత పవర్ఫుల్ పోస్ట్ అయినా వాడు లంచగొండి అయ్యాడు అనుకోండి, ఆ చిన్న ఎస్ఐ నిజా నిజాయితీ పరుడైతే ఆ ఎస్ఐయే శక్తిమంతుడు అవుతాడు. అది మన ఈ మన ఆత్మీయంగా మనం గమనిస్తే మోరల్స్ లేని వాడు ఎంత ఉద్యోగమైనా సరే పవర్ఫుల్ కాదు. దేవుడు మన ఉన్న ఆత్మకు మన రెండవ తిమోతి ఒకటి ఏడులో మంచి మాట ఉంది. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చాడు, పిరిగితనం గల ఆత్మ ఇవ్వలేదు, బలహీన ఆత్మనివ్వలేదు. మనలో ఆ క్వాలిటీస్ ఉన్నాయా? మరి ప్రేమ, ఇంద్రియ నిగ్రహము, శక్తి ఉండాలి మనకి. మరి కంటికి, నోటికి, తాకిడికి, ప్రార్థనలకు శక్తి ఉండాలి. మళ్ళీ చెప్తా, మన కళ్ళు చూపు శక్తి గలది, మన నోరు శక్తి గలది, మన స్పర్శ శక్తి గలది, మన ప్రార్థనలు విజయవంతంగా శక్తి గలవిగా ఉండాలి. మన టచ్ is powerful. మరి మన సాక్ష్యం బాగుంటే ఇవన్నీ బాగుంటాయి. సాక్ష్యం నిందారహితంగా ఉంటే మన మాటకు విలువ. ప్రార్థన శక్తివంతంగా ఉందా? మాట సందేశము హృదయాలను కదిలించగా ఉందా? నేను నన్ను రోజు ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ప్రభు నేను నిజంగా వినయంగా ప్రార్థించుకుంటాను. ప్రభువా, ఇది నాన్న ఏ ఏ వాక్యం ద్వారా ఏ ఒక్కరన్నా కదిలించడానికి సహాయం చేయపడు ప్రభు. ఆ రకంగానే దేవుడు ఏదో ఒకటి ఒకటి ఇద్దరన్నా మంచి రెస్పాన్స్ ఇవ్వడం వల్ల ప్రభు నాకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. దేవునికి వందనాలు. కన్ను శరీరానికి దీపం. కన్నే మరి చెడిపోతే మరి మన శరీర దేహం అంతా మనకి పడినట్టే కదా. కన్ను చాలా విలువైంది. మరి అధికారి, పెద్ద అధికారిగా లేక చదువులేని కూలివాడిగా ఉన్నావా? కానీ ఏ విధంగా ఏమున్నా మన ప్రార్థనా శక్తి మన విలువనిస్తుంది. కీర్తనలో అరవై ఆరు పద్దెనిమిదిలో నా హృదయంలో పాపం లక్ష్యం చేస్తే మరి నా దేవుడు నా ప్రార్థన వినడు. విశ్వాసము నిరీక్షణ లేకుండా గొ మరి గొప్ప ప్రార్థనలో మరి శక్తి ఉండదు. విశ్వాసము నిరీక్షణ ఉంటేనే మన ప్రార్థనకి శక్తివంతంగా ఉంటుంది. మన హృదయం మారితే మన ప్రార్థన కూడా శక్తివంతం అవుతుంది. అందుకనే యాకోబు ఐదు పదహారులో నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలదై శక్తివంతంగా ఉంటుంది. నువ్వు నీతిగా మారితే నీ ప్రార్థన కూడా శక్తివంతంగా ఉంటుంది. నీ వాక్యం పవర్ఫుల్గా ఉండాలంటే సొంత మాటలతో కాదు, దేవుని ఆత్మ కలిగిన వాడే మాట్లాడతాడు. దేవుడు మనతో ఉండాలి. యెషయా ముప్పై మూడు పద్నాలుగు పదిహేనులో చాలా స్పష్టంగా అన్నారు, నీతిని అనుసరించుచు యథార్థంగా మాటలాడుచు నిర్బంధం వల్ల వచ్చు లాభమును పట్టించుకోకుండా ఉపేక్షించుచు లంచం పుచ్చుకోకుండా ఉంటూ తన చేతులను మరి హత్య అను మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకున్నవాడు ఉన్నత స్థలములో నివసిస్తాడు. యోసేపు కూడా అలాగే ఉన్నాడు కదా. మరి ఉన్నత స్థలములో నివసించేవాడు ఎప్పుడు నిందారహితంగా ఇంకా సిన్సియర్గా ఉండేవాళ్ళు ఇంకా ఉన్నారు. నీ పనిలో మనం సిన్సియర్గా ఉంటున్నామా? తన తన పరాని బాధలు లేకుండా ప్రవర్తిస్తున్నామా? నీతిగా జీవిస్తున్నామా? మరి అందుకనే మోషే తొంభై ఒకటి ఒకటిలో మహోన్నతి చాటుకు వస్తే సర్వశక్తితో నింపి విశ్రాంతినిస్తాడు. హామాను కరప్టెడ్గా ఉండి మొర్దెకై నీతిమంతుడిగా ఉన్నాడు, మొర్దెకైని ఘనపరిచాడు. రెండో తిమోతి మరి మూడు ఐదులో కొందరు భక్తిగా ఉండి శక్తిని ఆశ్రయించిన వారిగా ఉంటున్నామేమో సరి చేసుకుందాం. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు, అదే శక్తి శక్తిమంతులను చేస్తుంది. విశ్వాస నీతిగల జీవితం ఉంటే శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం అవే వచ్చేస్తాయి. క్రీస్తు శిష్యులను పామురులే, వాళ్ళు సర్వలోకానికి వెళ్ళి మరి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని చెప్పారు కదా. ఎలా మాట్లాడతాము మేము పామరులం కదా అన్నప్పుడు మత్తయి పది ఇరవైలో మీరు నోరు తెరవండి, నేను నోరు తింపుతాను, ఏం మాట్లాడాలో నేను చూపిస్తానని చెప్పి ప్రభు ధైర్యపరిచాడు కదా. ఇరవై నాలుగు నలభై తొమ్మిదిలో ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసిన మీ మీదకి పంపుతున్నాను, మీకు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి ఉన్నాడు. చిన్నపిల్లలు చెప్పినట్టుగా వాళ్ళని నడిపించి బోధించబట్టే లోకాన్ని తలక్రిందులు చేసేవారయ్యి గొప్ప హతసాక్షులయ్యి ప్రపంచవ్యాప్తంగా వారి పేరు నిలిచిపోయిందండి. శిష్యులు దేవుడు శక్తి ఇస్తాడు, కనిపెట్టండి, బుద్ధిగంత వరకు సాక్షిగా ఉండమన్నాడు. కీర్తనలు రెండు ఏడు ఎనిమిదిలో ఆయన ఆత్మతో నింపబడి శక్తివంతులుగా ఉండాలంటే మరి మరి దుర్మార్గులను గద్దించాలి, తర్వాత రోగులను స్వస్థపరచాలి, పవిత్రంగా ఉండాలి. మూడు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. మనం రక్షించబడటం, విశ్వాసంగా బలపడటం, ఎడతెగక ప్రార్థన చేయడం. మళ్ళీ చెప్తాను, రక్షింపబడిన అనుభవం, విశ్వాసంలో బలపడటం, ఎడతెగక ప్రార్థన చేయాలి. మరి సీమోను ఆ డబ్బుతో ఆత్మ కావాలని కోరుకున్నాడు కానీ పొందలేకపోయాడు, శిక్షకు గురయ్యాడు. పవిత్రత, పరిశుద్ధత కాపాడుకోవాలి. ఆత్మీయంగా, శారీరకంగా ఆత్మీయ శక్తిమంతులమై సైతాన్ని ఎదిరించే వాళ్ళంగా ఉండాలి. వాక్య ప్రకారము నడుచుకోవాలి, శక్తి గల వారంగా ఉండాలి. దేవునికి ఇష్టమైన భక్తులకు ఉండవలసిన లక్షణాలు కూడా మనం చూసుకోవచ్చు. దేవుడు మనల్ని భయము, భక్తి కలిగి ఉండాలని భక్తులుగా చూడాలనుకుంటున్నాడు. యథార్థవంతులు బలపరచుటకు ఆయన కన్నులు ఎప్పుడు సంచారం చేస్తాయి. మరి కీర్తనలు పదహారు మూడులో ఉంది కదా, భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, కేవలం వారు నాకు ఇష్టలు. మరి ఇష్టలు వారు నిజంగా అటువంటి వారే దేవునికి ఇష్టలు, ఇష్టమైన వారిగా ఉంటున్నామా? మరి ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంతో గొప్పది, యెహోవా విమోచించిన వాడు, వారిని పోలిన వారు ఎవరున్నారు? మనం విమోచింపబడిన వారంగా ఉన్నామా? మన పోలు ఎవరుంటారు? దేవుని బిడ్డలంగా మనం ఉన్నాం. రాజులు యాజకులుగా మనల్ని ఉంచాడు. శ్రేష్టమైన భక్తి చేస్తున్న భక్తులుగా ఉంటున్నామా? మరి సద్భక్తితో కూడిన దైవభక్తి లాభదాయకం అన్నారు. మనం పేరుకు భక్తులమైనా మనం గమనించుకుందాం. యోబును గురించి దేవుడు మంచి సాక్ష్యం ఇచ్చాడు. నీ గురించి నా గురించి ఎట్టి సాక్ష్యం ఇవ్వగలడో ఆలోచిద్దాం. నీతిమంతుడు, యథార్థవంతుడు, యోబు వంటి వారు ఎవరూ లేరని మనం చెప్పాడు. మన గురించి కూడా అలా చెప్పగలిగితే ఎంత ధన్యులు.
మరి మలాకీలో నీ భక్తి ఏమాయనో అని అడుగుతున్నాడు. శ్రేష్టమైన భక్తి ఎట్లుండాలి? ఆయన పోలిన వారిగా ఉండాలి, ఆయన రూపులోకి మార్చబడాలి, మన అవయవాలు నీతికి తగిన రీతిగా ఉంచుకోవాలి. భక్తి గలవాడు దేవుని ఎన్నడూ ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ప్రశ్నించడు. ఈ ప్రశ్నలు గుర్తుపెట్టుకోవాలి. యోబు తూర్పు దేశాల్లో గొప్పవాడు, ఒక్క రోజులో పేదవాడైపోయాడు. యోబు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను, ఆయన నామముకు స్తుతి కలుగును గాక అన్నాడు. అన్ని పోగొట్టుకున్న యోబు దేవుని ప్రశ్నించలేదు. కాబట్టి దేవుని యందు భక్తులు కలిగిన వాళ్ళ యొక్క లక్షణాల్లో ఒకటి శ్రేష్టమైన భక్తులు మా ప్రశ్నించరు. మరి దానియేలు మూడు ఆరులో అగ్నిగుండంలో తప్పించి మరి మరి శాసనం నుండి దానియేలు తప్పించి ఈ అనుభవ ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కొని మరి ప్రాణంకైనా వెనుతీయకుండా ఉంటారు. అది ఒక లక్షణం. దానియేలు ఆరు పదిలో దానియేలు ప్రార్థనాపరుడు. అయితే మూడు నీతిని కాపాడుకున్నాడు. ఆ ఉదాహరణగా నోవా కూడా నీతిని కాపాడుకున్నాడు. శ్రేష్టమైన భక్తులు నీతిని కాపాడుకుంటారు. కొర్నేలి, యోబు పేద విధవరాలు వాళ్ళు కూడా నీతిని కాపాడుకున్నారు. తర్వాత ఆది కాండం ఆరు తొమ్మిదిలో మరి నిందారహితుడు అనే నోవా గురించి చెప్పారు కదా. తర్వాత ఈ చిన్న విధవరాలు కూడా ఇక్కడ మరి శ్రేష్టమైన భక్తులట రాజ్య వ్యాప్తికి ధనం వెచ్చిస్తారు. కొర్నేలి కానీ విధవరాలు కానీ ఆ కోవకు చెందిన వాళ్ళే. యోబు కూడా ధనం వెచ్చించాడు. తర్వాత ఐదవదిగా శ్రేష్టమైన భక్తులు మరి తన ఇష్టం కాక దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తారు. దావీదు గురించి చక్కటి సాక్ష్యం అపొస్తలుల కార్యం పదమూడు ఇరవై రెండులో తన తరంలో సేవ చేశాడు, నా ఇష్టానుసారుడు అని చెప్పించుకున్నాడు. అలాగే మనం కూడా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఇష్టానుసారంగా ఆయనకి ఇష్టానికి అనుకూలంగా బతకటం నేర్చుకోవాలి. తర్వాత దే శ్రేష్టమైన భక్తుడు తన ప్రాణం కూడా అర్పించడానికి తెగిస్తాడు. అది ఉదాహరణకు స్టెఫను అపొస్తలుల కార్యం ఏడు యాభై తొమ్మిదిలో శ్రేష్టమైన భక్తులు మరి దేవుని కొరకు నిలబడతారు, ధైర్యంగా సాక్ష్యం ఇస్తారు, ప్రాణాలకు తెగిస్తారు. తర్వాత మనము నిజంగానే ఆత్మీయ జీవితానికి మరి ఆరోగ్యం కూడా కావాలి. దానికి చిన్ని మెట్లు ఉన్నాయి, అది కూడా చెప్పి ముగిస్తాను. నేను గతంలో ఈ అంశం చెప్పాను. నాకు ప్రభావితం చేసిన భక్తుల్లో యూట్యూబ్స్లో డాక్టర్ నోవా గారు, మరి గుంటూరు పృథ్వీరాజు గారు, తర్వాత జోసెఫ్ ఎడ్వర్డ్ గారు, మరి ఇంకా వేరే వాళ్ళు అప్పుడప్పుడు వేరే వేరే భక్తులతో కూడా నేను రెండు మూడు సేకరిస్తూ దాంట్లో సమీక్షించి మీకు చెప్పడం జరుగుతుందండి. వారందరి యొక్క ఆత్మీయ అనుభవాలు, వారి సిద్ధపాటును బట్టి నాకు అందించిన ఈ చిన్ని తలంపుల్ని మీకు నేను నేను నేర్చుకుంది మీకు పంచుకోవడానికి ఇష్టపడ్డాను. అయితే ఇక్కడ కూడా ఇది చెప్పిన అనుభవం గతంలో చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. క్రైస్తవ జీవితంలో ఎదగాలంటే శారీరకంగా ఎదగాలి, ఆత్మీయంగా కూడా మంచి క్రైస్తవులుగా ఎదగాలి. బాహ్య పురుషుడు పురుషుడు మరి కృషించిపోయినా సరే అంతరంగ పురుషుడు వృద్ధి పొందాలి. క్రీస్తును ధరించుకొని క్రీస్తు తత్వం కలిగిన వాడు క్రైస్తవుడు. క్రీస్తు మార్గంలో నడిచిన వాడు, మరి అన్యులను రక్షించి లోకానికి పరిచయం చేసేవాడు, మరి ప్రతి చోట సాక్షిగా ఉండేవాడు క్రైస్తవుడు. ఆత్మీయంగా బలంగా ఉండాలి. ఆత్మ దయచేసిన దేవు దేవుని దగ్గర చేరిపోతుంది కదా. శరీరమును మరి మరి మొన్నగా మారిపోద్ది, కానీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏడు సూత్రాలు ఇచ్చారట. ఆ ఏడు సూత్రాలు గతంలో చెప్పింది మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. అనుదిన ఆహారం బాగుండాలి, తాజా వాయువు ఉండాలి, క్రమమైన వాయా వ్యాయామం ఎక్సర్సైజ్ ఉండాలి, చాలినంత విశ్రాంతి ఉండాలి, పరిశుభ్రమైన పరిసరాలు ఉండాలి, సంరక్షణ ప్రేమతో కూడినదై ఉండాలి, అన్ని అంటే పీరియాడికల్ ఎగ్జామ్స్ నియమితమైన పరీక్షలు చెకప్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తాను, అనుదిన ఆహారం, డైలీ బ్రెడ్, ఫ్రెష్ ఎయిర్, మరి ఎక్సర్సైజ్, మరి రెస్ట్, మరి చక్కని పరిసరాలు, అట్మాస్ఫియర్, తర్వాత అఫెక్షనేట్ సర్కమ్స్టాన్సెస్, తర్వాత పీరియాడికల్ చెకప్స్, ఇవన్నీ ఉండాలి. అయితే అనుదిన ఆహారం మనకి ఆత్మీయంగా ఎలా తీసుకుంటాం? మనకి దేవుని నోటి నుంచి వాక్యమే. మరి మరి దేవుడు నేర్పిన మరి ప్రార్థనలో అందిన ఆహారం మాకు దయచేయమన్నావు. తర్వాత మరి శోధనలో కూడా అప్పుడు ఈ మాట వాడాడు, రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల దేవుడు జీవిస్తాం. నోటి నుంచి వచ్చే వాక్యం ఒకటో పేతురు రెండు మూడు, పాల వల్ల పోషింపబడతాం ముందు, తర్వాత మరి బలమైన ఆహారం తింటాం, పోషింపబడాలి. ఫ్రెష్ ఎయిర్, ఫ్రెష్ ఎయిర్ అంటే ఏదండి? ఆ ఊపిరి మనకి ప్రార్థన, లబ్డబ్లు మనకి ప్రార్థనలో ఉండాలంట. ఆత్మీయ జీవితంలో గాలి ఏంటంటే ప్రార్థన. ఒకటో దశలోనే ఐదు పన్నెండులో ఎడతెగక ఖాళీ ఉన్నప్పుడల్లా, నిద్ర రానప్పుడల్లా ప్రార్థన చేసుకోవాలి. ఎడతెగక ప్రార్థించండి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ అదేంటంటే పరిశుద్ధతలో సాధకం చేసుకోవాలి, ఆత్మలో ఫలించుటకు సాధకం చేసుకోవాలి. ఇది వ్యాయామం. తర్వాత రెస్ట్, విశ్రాంతి. ప్రభు ప్రయాసపడి భారం మోసుకున్న వారా, సమస్తమైన వారా రండి, నేను విశ్రాంతి ఇస్తాను. అక్కడ రీఛార్జింగ్ మనకు ఉంటుంది. శిష్యులకు కూడా మరి ఎంతో చక్కగా మార్కు ఆరు ముప్పై రెండులో కొంచెం సేపు అలసట తీర్చుకోమని కూడా చెప్పాడు. చిన్ని పిల్లలు నడిపించినట్టు నడిపించుకున్నాడండి, వాళ్ళని తోడుగా ఉంచుకున్నాడు. అత మరి ప్రయాసపడి భారం మోసుకున్న విశ్రాంతి ఇస్తాను కూడా క్రీస్తు చెప్పారు. తర్వాత క్లీన్ సరౌండింగ్స్ అంటే మనం ఎవరి ఏ సాంగత్యంతో మనం ఉంటున్నాం, మన అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది. రెండో కొరింథీ ఆరు పద్నాలుగులో దుష్ట సాంగత్యము మంచి నడవని చెబుతుంది. ఆత్మ అది ఆ రకంగా మన స్నేహితులతో ఎలా ఉన్నామో, మరి సరైనటువంటి విశ్వాసులు సహవాసంలో ఉన్నామో, వాక్యము, ప్రార్థన, రొట్టె విరిచుట యందు సహవాసమందు ఆదిమ క్రైస్తవులు ఎడతెగక ఉన్నారు. మన జీవితంలో అది చాలా ముఖ్యం.
తర్వాత ఆరవది ఆత్మ సంబంధమైన ప్రేమ గల అట్మాస్ఫియర్ ఉండాలి, సంరక్షణ కావాలి. హెబ్రీ పది ఇరవై నాలుగు ఇరవై ఐదులో సమాజంలో కూడుకుంట మానుకోరాదు. మరి ఒకరి భారాలు ఒకరు భరించాలి, సహోదరుల ఐక్యతగా ఉండాలి. తర్వాత రెగ్యులర్ ఎగ్జామ్స్, నియమిత పరీక్షలు. ఇక్కడ అమెరికా అయితే త్రీ మంత్స్కి ఒకసారి ఏఎన్సీ అని బ్లడ్ టెస్ట్ చేసి అని చెప్తా ఉంటారు, ఎక్కడ ఏది లోపం ఉందో చెప్తా ఉంటారు. మన ఇండియాలో పట్టించుకోం. కానీ మనం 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 మనమే ఆత్మీయంగా దేవుళ్ళు ఎంతవరకు ఉన్నాం, మరి ప్రతి వ్యక్తి మనం మన అలవాట్లు ఉన్నాయి, ఉద్దేశాలు ఏమున్నాయి, పనులు ఎలా ఉన్నాయి, మన ఆత్మీయమైన పల్స్ ఎట్లా ఉంది అని మనము ఒకటో కొరింథీ పదకొండు ఇరవై ఎనిమిదిలో ఎవరికి వాళ్ళు స్వప్న మనకే మనసాక్షి తెలిసిపోద్దండి. మనం జారిపోయామా, ఆత్మలు ఎదుగుతున్నామా అని తెలిసిపోతుంటుంది. ఎప్పటికప్పుడు మనము పరీక్షించుకునే అవసరత మనకు ఎంతైనా ఉంది. తర్వాత మరి శృంగారముల దేవాలయం దగ్గర మరి దేవుని ఆత్మ దింపబడిన అప్పుడు వాళ్ళకు నిజంగానే ఆత్మపూర్ణ లేనప్పుడు వాళ్ళు అక్కడ ఎవడో పుట్టు పుట్టు పుట్టుక నుంచి కుంటివాడిగా ఉండేవాడిని ఎవరో ఒకరు ఎత్తుకొని తీసుకొచ్చి ఆ మెట్ల దగ్గర దాకా తెచ్చారు, కానీ లోపల తేలేకపోయారు. ఈ దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డల వైపు తేరి చూశాడు. నిజంగా లోకం మనల్ని తేరి చూస్తుందండి. మన మంచి ఒక కౌన్సిలింగ్ కోసం, మన మంచి ఆదరణ మాట కోసం, మన చెయ్యి అందించటం కోసం మనల్ని ఎదురు చూస్తుంది. ఒక చిన్ని సహాయం, ఆర్థికంగా సహాయం కొరకు, ఒక మంచి మాట కోసం, మంచి ఆదరణ కోసం చూస్తుంది లోకం. ఆ వాడు కూడా అలాగే చూశాడు. తేరి చూసినప్పుడు వాళ్ళు ఏమన్నాడు, వెండి బంగారాలు నా దగ్గర లేవు, మనకు చేయగలిగిందే చేయాలి. అప్పుడు వెంటనే అప్పుడు యేసు నామంలో, ఎంత శక్తి గల నామంలో ఆ దిగ్గులు లేచి వాడు లోనికి ఇచ్చాడు. అప్పుడు లోనికి రాగల ఆ అనుగ్రహం వీళ్ళ వల్ల కలిగింది. అలాగే మనం వల్ల, మన శక్తిపూర్ణంగా ఉంటే మన వల్ల అనేకులు దీవించబడతారు, లోనికి రాగలుగుతారు. మరి అటువంటి అనుభవంలో మనము ఇతరులకి మరి ఆదరణకరంగా, ఆశీర్వాదకరంగా ఒక మంచి విశ్వాసగా ఉండటానికి మనం మరి మరి ఇలా నన్ను వాడుకో ప్రభువా అని మనం ఆశగల ప్రాణం తృప్తిపరుస్తాడు కనుక మనం వాక్యంలో మనము ధ్యానిస్తూ ఆ ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకున్నట్లు మన కన్నులు తెరవాలని అడుక్కుంటూ మరి మమ్మల్ని వాడుకో ప్రభువా, use me, use even me అని అనుకుంటూ మనం ముందుకు పోదాం. మరి దేవుని కృపలో నమ్మకమైన సేవ చేసే మంచి క్రైస్తవులుగా జీవిద్దాం. అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.